నమస్కారం, చిత్రకళాలోకం వీక్షకులకు స్వాగతం. ఆధ్యాత్మికతకు, ప్రకృతి అందాలకు నెలవు మన తెలంగాణ. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలోని అత్యంత మహిమాన్వితమైన క్షేత్రం ఇస్సపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని ఈరోజు దర్శించుకోబోతున్నాం. ఆర్మూరు పట్టణానికి అతి సమీపంలో ఇస్సాపల్లి గ్రామం. ఈ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కొలువై ఉంది. తొమ్మిది వందల సంవత్సరాల పూర్వం నాటి ఈ ఆలయం ఎంతో విశిష్టత కలిగి ఉంది. అంతేకాకుండా పూర్వం ఇక్కడ శ్రీ భగవాన్ రామానుజాచార్యుల వారు స్వయంభుగా వెలిశారని ప్రతీది. ఒకప్పుడు ఈ ఊరును రామానుజపురంగా పిలిచేవారు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు. నిజామాబాద్ జిల్లా నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తుంటారు. ప్రతి పౌర్ణమి వేళ ఇక్కడ అన్నదానాలు, భజనలు కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రతి ఏటా ఇక్కడ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో భక్తులతో ఈ ఆలయం కిక్కిరిసిపోతుంది. శ్రీ రామానుజుల వారి విగ్రహం భక్తులకు జ్ఞానాన్ని, భక్తిని ప్రసాదిస్తుందని నమ్ముతారు.
తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటి శిలాశాసనాలు ఇక్కడ చూడొచ్చు. శ్రీ శ్రీ భగవాన్ రామానుజాచార్యుల వారి స్వయంభుగా వెలిసిన విగ్రహాలు దేశంలో రెండు చోట్ల మాత్రమే ఉంటాయి. ఒకటి తిరుపతి, తర్వాత ఇస్సాపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉండడం విశేషం. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి మొదలైనటువంటి ఈ ఉత్సవాలు ఫిబ్రవరి మూడు తారీఖు వరకు కొనసాగుతాయి. జనవరి ఇరవై తొమ్మిదిన స్వామివారి యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒకటవ తారీఖున రథం, అలా బ్రహ్మోత్సవాలు వైభవంగా మూడో తారీఖు వరకు కొనసాగుతాయి. ఈ ఉత్సవాలకు ఆలయం ఎంతో అందంగా తీర్చిదిద్దారు. రంగురంగుల బొమ్మలు స్వామివారి యొక్క చరిత్రను తలపించే విధంగా గోడపై చిత్రాలు ఎంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఈ పెయింటింగ్లో చిత్రకారుడు నరేష్ తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. మత్స్యావతార, కూర్మవతార, వరాహావతార, నరసింహావతార, వామనవతారం, పరశురామ అవతారం, రామావతారం, కృష్ణావతారం మరియు బలరామ కలికి అవతారాలు కలిగిన ఈ చిత్రాలు అందరినీ ఆకర్షించాయి. ఆలయ ప్రధాన ముఖద్వారం ఎంతో ఆకర్షణీయంగా కళాత్మకంగా ఉంటుంది. ద్వారానికి ఇరువైపులా గరుడ, ఆంజనేయ స్వాముల వారు కొలువై ఉన్నట్లుగా ఉంటారు.
జై శ్రీమన్నారాయణ. మాది నిజామాబాద్ డిస్టిక్, ఆర్మూర్ మండలం, ఇస్సాపల్లి గ్రామము. శ్రీ వెంకటేశ్వర ఆలయం కమిటీ మెంబర్లం మేము. ఈ ఆలయం చాలా పురాతనమైనది. తొమ్మిది వందల ఏళ్ళ నుంచి ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. మేము వచ్చి ఇక్కడికి మూడు సంవత్సరాలు అవుతుంది. మా ట్రస్ట్ వచ్చి, మా సభ్యులు వచ్చేసి అందరం ఒక యూనిట్గా ముందుకు తీసుకుపోతున్నాము. ప్రతి ఒక్క పనిని అందరి సహకారంతో, గ్రామ ప్రజలు, వీడీసీ మెంబర్సు, అలాగే సర్పంచ్, వార్డు మెంబర్ల సహకారంతో మనం ముందుకు పోతున్నాము. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకొని పోతున్నాము. అలాగే ఇప్పుడు ఫిబ్రవరిలో ఇప్పుడు ఉత్సవాలు ఉంటాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వారం రోజుల ఉత్సవాలు ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కళ్యాణం ఉంటుంది, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ప్రధాన అర్చకులు మూర్తి పంతులు గారు ఉన్నారు. ప్రతిరోజు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి.
జై శ్రీమన్నారాయణ. మాది ఇస్సాపల్లి గ్రామము, ఆర్మూర్ మండలు, నిజామాబాద్ డిస్టిక్. అయితే పురాతనం మా పూర్వీకులు రామానుజ రామానుజపురం ఉండే. అంటే దీనికి విశిష్టత విశిష్టత ఏంటి అంటే రామానుజుల వారు స్వయంగా వెలిసిండ్రు. తొమ్మిది వందల ఏండ్ల కిందట స్వయంగా వెలిసిండ్రు. దానికి మా పూర్వీకులు వెంకటేశ్వర స్వామిని విగ్రహ ప్రతిష్ట చేసి బ్రహ్మోత్సవాలు, వివిధ కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ ఊరి తరపున ఒక కమిటీ, ఈ ఆలయ కమిటీ సభ్యులు ఎన్నుకుంటారు. దీంట్లో మేము మూడు సంవత్సరాలు పదిహేడు మంది కా ఆలయ కమిటీ సభ్యులము ఉన్నాము.
చాలామంది ఉన్నాము. నేను ఈ ఆలయ కమిటీ చైర్మన్గా మాట్లాడుతున్నాను. ఈ ఇక్కడ విశిష్టత, ఇస్సపల్లి విశిష్టత ఏంది అంటే రామానుజుల రామానుజుల వారు దేశంలోనే రెండు విగ్రహాలు ఉంటాయట. ఒకటి మా ఈ విలేజ్లో ఇస్సపల్లి, ఒకటి తిరుపతిలో. ఇది స్వయంగా చిన్నజీయర్ స్వామి ఇక్కడ దర్శించుకొని ఆ విషయం చెప్పిండు. ఈరు మీరు ఈ రామానుజపురంలో మీరు పుట్టడం మీ అదృష్టము, ఏ జన్మల పుణ్యమో అని మాకు చెప్పిండు. కాబట్టి సో మేము కూడా అదే అదృష్టంగా భావించి ఇక్కడ ప్రతి కమిటీలో మేము ప్రతి సంవత్సరము దీనికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. అయితే ఫిబ్రవరిలో వచ్చే పూర్ణమి రోజు స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. అంతకంటే ముందు ఒక రెండు రోజుల ముందు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అంతకుముందు పుట్టమన్ను అలా బ్రహ్మోత్సవాలు పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఊర్లో ప్రతి ఒక్క మెంబర్ పాల్గొంటారు. అట్లాగే చుట్టుపక్కల విలేజ్ మొత్తం ఇక్కడికి వస్తారు. దీని విశిష్టత ఏంటి అంటే బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత చక్రతీర్థం తర్వాత నాగవెల్లి ఉంటుంది. నాగవెల్లి రోజు స్వామివారి నుంచి తీసిన పూలదండలు వేస్తే సంతానం కాని వాళ్ళకు సంతానమవుతున్నది. ఇది దాదాపు మాకు తెలియనప్పటి నుంచి వందల ఏళ్ళ నుంచి ఇది జరుగుతున్నది. ఇప్పుడు మేము కూడా ప్రతి మేము ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. మూడు సంవత్సరాల ఇది వచ్చిన జంటలకు కూడా దాదాపు ninety nine point nine nine మళ్ళీ వచ్చే సంవత్సరం బిడ్డలు ఎత్తి ఎత్తుకొని వస్తున్నారు. ఇది స్వామివారి ప్రత్యేకమైన నిదర్శనం. దీనికి ప్రత్యేకమైన నిదర్శనం ఇది. చాలామంది అంటే లాస్ట్ ఇయర్ నాగవల్లి రోజు పూలదండలు దంపతులు వేసుకున్న వాళ్ళు ఇలా బిడ్డను ఎత్తుకొని వస్తున్నారు స్వామివారి ఆశీస్సులతోని మళ్ళీ ఆశీస్సులు తీసుకోవడానికి. అట్లాగే ఈ దీనివల్ల చుట్టుపక్కల గ్రామాలే కాకుండా మా విలేజ్లో స్టార్టింగ్లో ఉండి వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయిన వారు కూడా ఆ రోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వారికి తోచిన విధంగా కానుకలిచ్చి ఈ ఈ గుడిని డెవలప్ చేస్తున్నారు. అట్లే కాకుండా సంవత్సరం పొడుగున ఆ స్వామివారికి దర్శనానికి కూడా వస్తున్నారు. సో భక్తులారా, ఈ అంటే ఈ రామానుజులు వారు స్వయంగా వెలిసింది ఇది ఒక క్షేత్రము. అట్లాగే ఈ స్తూపము కూడా మన పిప్రి స్వామి గారు పురాతనంగా దీన్ని స్థాపించారు. దీంట్లో ఒక విశిష్టత ఉంది. అట్లాగే ధ్వజస్తంభం ఆరోహణ ఉంటుంది, గరుడవాహన పల్లకి సేవ, సుదర్శన చక్రం. ముఖ్యంగా ఇక్కడ సుదర్శన చక్రము ప్రతిష్టాపన చేసిరు పైన. ఆ సుదర్శన చక్రము ఏంటి అంటే ఇక్కడ చుట్టుపక్కల దాని యొక్క ప్రభావం దాదాపు ఒక టూ త్రీ కిలోమీటర్స్ పవర్ ఉంటుందట. ఈ ఒక స్వామీజీ వచ్చి చెప్పాడు, ఆ సుదర్శన చక్రాన్ని చూసి ఆహా మీరు ఎంత ధన్యులు, ఈ ఇక్కడ వెంకటేశ్వర స్వామి పైన సుదర్శన చక్రం ఏదైతే ఉందో అది చాలా విశిష్టతమైంది, దాని పవర్ మాత్రం ఒక టూ త్రీ కిలోమీటర్ రేడియేషన్లో ఉంటారు. ఆయురారోగ్యాలు, మంచి కార్యక్రమాలు మంచిగా అది కాపాడుతుంది, ధర్మాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళకు చాలా ఉపయోగంగా ఇస్తుంది. కాబట్టి ఆ సుదర్శన చక్రము ఆ శిఖరం పైన ఉండడం వల్ల కూడా మీ గుడి చాలా పవిత్రమైంది, చాలా శక్తివంతమైంది అని ఒక స్వామీజీ వచ్చి చెప్పాడు. సో ఈ విధంగా ప్రత్యేకమైన ఉన్నాయి కానీ వెలుగులకు రాలేదు. ఇప్పుడు ఈ మధ్యన చాలామంది భక్తులు వస్తున్నారు. మీరు కూడా దయచేసి ఇస్సాపల్లి గ్రామము, ఆర్మూర్ మండలము, నిజామాబాద్ జిల్లా వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకొని మీ కోరికలు కోరుకోండి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయని ఈ ఆలయ కమిటీ చైర్మన్గా నేను చెప్తున్నాను. ఫిబ్రవరిలో ఫస్ట్ తారీఖు జాతర ఉంటుంది. అలాగే ఈ ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు మూర్తి గారు, ఆయన చాలా మంచి ఆచార్యులు. ప్రతీది కూడా ఆ పంచాంగంతో పాటు మంచి ఇది ఏదైనా కానీ చెప్తున్నాడు, చాలా బాగా చెప్తాడు. మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా అదే దగ్గర వచ్చి పంచాంగము ఆ చూయించుకోవడం కూడా చూపించుకుంటున్నారు. చాలా వీడీసీ మెంబర్లు కూడా దీనికి సహకారం చేస్తారు. గ్రామ సర్పంచ్, గ్రామ ఉప సర్పంచులు, ఎంపీ సభ్యులు, ప్రజలు అందరి సహకారం సహకారం ఉన్నది. వాళ్ళందరి సహకారంతో ఈ మేము మా కమిటీ కూడా మేము దీన్ని ఒక పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ కార్యక్రమాలు వాళ్ళ సహకారంతో, ప్రజల సహకారాలతోని, దేవుని ఆశీస్సులతోని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ అవకాశము మాకు ఈ మూడు సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు ఆ భగవంతుని, వీడీసీ సభ్యులు, గ్రామ సర్పంచ్ అందరికీ, ప్రజలకు మేము ఈ ఆలయ కమిటీ తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై శ్రీమన్నారాయణ. నా పేరు రాజారెడ్డి, ఇస్సాపల్లి గ్రామం, ఈ ఆలయ కమిటీ చైర్మన్.
చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో అద్భుతమైన పుణ్యక్షేత్రంతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.